Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి బాందిని శారీస్ కలెక్షన్ వచ్చేసినాయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, స్మూత్గా ఉంటాయి, ప్రీమియం క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అండి. బాందినిలో బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవైతే కనుక ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి, మనకు పర్పుల్ కలర్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్లో వచ్చేసి శారీ అంతా మిగిలిన పార్ట్ అంతా కూడా బాడీ పార్ట్ మెహందీ గ్రీన్ వస్తుంది. మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి కలర్స్ కాంబినేషన్స్ కూడా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇలా వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్. పై వైపు వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చి 10 ఇంచెస్ వరకు బార్డర్ వచ్చేస్తుందండి. చక్కగా మనకి బోత్ సైడ్స్ బార్డర్స్తో మంచి షైనింగ్ ఉంటే ప్రీమియం క్వాలిటీ శారీస్. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. డ్రై వాష్ శారీస్ అండి ఇవి. ఫస్ట్ టైం మాత్రం ఖచ్చితంగా డ్రై వాష్కి ఇవ్వాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ మనకి ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్లో బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా మీటర్ బావు పైన వచ్చిందండి. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోయే విధంగా ఉంది. పళ్ళు చాలా రిచ్గా వస్తాయండి ఈ శారీస్కి అయితే. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి మన దగ్గర. అందుకే ఇన్నిసార్లు రీస్టాక్లో వచ్చినాయి మన దగ్గరే. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో నెంబర్ ఇస్తున్నాము. చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఎంత రిచ్గా కనిపిస్తుందో మనకి. ఇది పర్పుల్ కలర్లోనే పళ్ళు చాలా రిచ్గా గ్రాండ్గా కనిపిస్తుందండి. ఈ పళ్ళుని బట్టే క్లాత్ ఎంత బాగుంటుంది అనేది మనకు అర్థం అవుతుంది. చూడండి, ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇక్కడ ఈ శారీస్కి బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏ కలర్ ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు వస్తాయండి. పళ్ళు అయితే చాలా రిచ్గా గ్రాండ్గా ఉంటుంది మనకి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి వేర్ చేస్తే చాలా బాగుంటాయి. చూడండి, మంచి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా డార్క్ పింక్ అండి. పింక్ కూడా డార్క్ పింక్ వచ్చింది. బ్లూ కూడా చాలా బాగుంది. చూడండి, మంచి హైలైట్గా ఉంది. పళ్ళు కూడా ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీటర్ పైన వచ్చేసింది. చూడండి, పళ్ళు ఎంత రిచ్గా కనిపిస్తుందో. శారీస్ అయితే బాందిని డిజైన్ శారీస్, ప్రీమియం క్వాలిటీ శారీస్. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఇందులో 2 కలర్స్ వచ్చినాయండి. లైట్ కలర్ ఒకటి, కొంచెం డార్క్ కలర్ ఒకటి. మీరు కరెక్ట్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్ ఇచ్చే నెంబరే ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి చూడండి శారీస్. అసలు ఎంత క్లాత్, ఎంత మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ శారీస్. మంచి కలెక్షన్ అండి ఇవైతే మాత్రం. బాందినీలో ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ రేంజ్ ఎక్కువ ఉంటుంది. ఈ శారీ స్పెషల్ అది. చూడండి ఎంత గ్రాండ్ కనిపిస్తుంది మనకి పళ్ళు వచ్చేటప్పటికి. ఆ బ్రైట్నెస్ ఏంటనేది తెలుస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఇదంతా బ్లౌజే వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చేసింది మనకి అన్ని శారీస్ కూడా. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి బెస్ట్ క్వాలిటీ ఇది అయితే. బాందిని శారీస్ ఎవరైనా వీటి కోసం ఎదురు చూస్తుంటే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు, అంత మంచి క్వాలిటీ ఉన్నాయి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది. మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. ఈ వీక్ లైవ్ పెట్టలేదండి, నేను సండే పెడతాను లైవ్ పెట్టి 2 గివ్ అవేస్ తీస్తాను. చూడండి, మంచి గ్రీన్కి ఇట్లా మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది, చాలా బాగున్నాయి అన్ని శారీస్ కూడా. కలర్స్ కానీ క్వాలిటీ కానీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. చూడండి పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో, మంచి బ్రైట్గా కనిపిస్తున్నాయి. శారీస్ వేర్ చేస్తే లుక్ బాగా వచ్చేస్తుందండి. కాస్ట్లీ శారీస్ వేర్ చేసిన లుక్ అయితే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఇందాక చూపించింది, ఫస్ట్ చూపించింది మీకు లైట్ కలర్, ఇది కొంచెం డార్క్ వచ్చింది, దాంట్లోనే కొంచెం డార్క్ కలర్ వచ్చింది మనకి చాక్లెట్ కలర్లో. ఇది చూడండి ఇలా వచ్చేసింది శారీ అంతా. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, మంచి గ్రాండ్ లుక్తో. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఈ విధంగా. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. చూడండి ఆరెంజ్ పింక్ వచ్చేసింది. ఆరెంజ్ పింక్ చాలా మంది అడుగుతున్నారు, రిక్వైర్మెంట్స్ చాలా ఉన్నాయి మనకి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసింది ఆరెంజ్ పింక్. చూడండి ఎంత బాగుందో చూడండి, ఎంత బ్రైట్ గా కనిపిస్తుంది చూడండి, అసలు ఎంత రిచ్ లుక్ తో ఉన్నాయి saris. Orange pink combination super అంటే సూపర్ ఉన్నాయి. మంచి బాటమ్ సైడ్ వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ లో పింక్ వచ్చేస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది. మంచి డార్క్ కలర్ లో పళ్ళు వస్తుంది. ఇది చూడండి బ్లౌజ్ వచ్చేటప్పటికి మీటర్న్నర దాకా వచ్చిందండి ఈ శారీకి అయితే. పర్టికులర్ గా ఇంత బ్లౌజ్ వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికి ఏ శారీ కావాలన్నా. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ pink colour combination, 1150 free shipping లో ఉంది. Only 1150 free shipping. Next colour వచ్చేసి ఈ గ్రీన్ అండి, కొంచెం మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ కలర్ అయితే ఆల్మోస్ట్ 10 కలర్స్ వరకు ఉన్నాయండి బాందిని అయితే. ఇది చూడండి ఇలా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా ప్లెయిన్ వచ్చేసింది. Blouse contrast green colour, dark bottle green వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికి ఏ శారీ కావాలన్నా. సిఓడి ఆప్షన్ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము చూపించే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా ఉంటుంది. చూడండి మంచి ఎలిఫెంట్ గ్రేకి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది శారీ అయితే.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఒక 2-3 డేస్లో ఇక్కడ నెంబర్ పెట్టడానికి కూడా ట్రై చేస్తానండి. వాట్సాప్ నెంబర్ కూడా పెడతాను, అడుగుతున్నారు, పెడతాను వాట్సాప్ నెంబరు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. డార్క్ మెరూన్ కలర్లో ఎలిఫెంట్ గ్రేకి మెరూన్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కాంబినేషన్ కూడా డిఫరెంట్గా వచ్చినాయి, బాగున్నాయి. ఇది చూడండి, మెహందీ గ్రీన్కి మంచి డార్క్ పింక్ కలర్ అండి. ఇది ఇలా వచ్చింది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. Hands purpose both sides borders వచ్చేస్తుంది మనకి. ఇలా వచ్చేసింది శారీ కలర్ వచ్చేసి. ఓన్లీ 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. 10 కలర్స్ పైన వచ్చినాయి. అన్ని కలెక్షన్స్, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయి. క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది. ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only 1150 free shipping. Orange middle part అంతా, బాడీ పార్ట్ అంతా మనకి ఆరెంజ్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చిందండి. ఇలా వచ్చేసింది బ్లౌజ్ కూడా. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా హెవీగా వచ్చేసింది. ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది చూడండి. ఇలా వచ్చేసింది. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. కాల్స్ చేయొద్దండి, మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాం. కాల్స్ చేయొద్దు. చూడండి ఇలా ఉంది. గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేస్తుంది శారీస్కి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గంజా అండి. 250 గ్రామ్స్ మాత్రమే ఉంది, అసలు వెయిట్ లేదు. సాఫ్ట్ ఆర్గంజా శారీ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైన్స్ డిజైన్తో ఉంటుంది. మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. మొత్తం వీవింగ్ ఏనండి, మిషన్ వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి పీచ్ కలర్లో ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా బెనారస్ బ్లౌజ్ లాగా వచ్చింది. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంది. విత్ బుటీ డిజైన్తో వచ్చేసింది. బ్లౌజ్ అయితే 1 మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్. ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది, బుటీ డిజైన్ బ్లౌజ్లో ఇలా వచ్చేసిందండి. బ్లౌజ్ చాలా పెద్దగా వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ బార్డర్ కూడా వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది. సేమ్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనే ఆ కలర్లోనే పీచ్ కలర్లో వచ్చింది. పింక్కి peach colour combination with mango design తో వచ్చేసిందండి. పళ్ళు కూడా హెవీగా రిచ్గా ఉంది చూడండి. మనకి శారీ అంతా కూడా ఈ బేబీ పింక్ కలర్లో వచ్చింది, ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. సాఫ్ట్ ఆర్గంజా అండి. 750 free shipping, only 750 free shipping. చాలా సాఫ్ట్గా ఉందండి, స్మూత్గా ఉంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు మీరు. ఓన్లీ 250 గ్రామ్స్ వెయిట్ మాత్రమే ఉంటుంది, వెయిట్ లేవు అసలు ఈ శారీస్. 750 free shipping, only 750 free shipping.
ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe, Google pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. 499 ఫ్రీ షిప్పింగ్లో ఇది ఒక శారీ ఉంది చూడండి. మనకి క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. డోలాలోనే సాఫ్ట్ క్లాత్ అండి. ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, విత్ బాందిని డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజు పళ్ళు వచ్చేటప్పటికి కలంకారీ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేస్తుంది. 499 free shipping. Blouse వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది, ఎల్లో కలర్లో వచ్చేసింది కాంట్రాస్ట్. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇట్లా డైలీ ఆఫర్ శారీస్ 2-3 పెడుతూనే ఉంటాం ఖచ్చితంగా. సో ఎవరు కూడా మిస్ చేయొద్దు. కంపల్సరీ మన వీడియోని అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఆఫర్ శారీస్ ఏంటి అనేది కూడా తెలుస్తాయండి. స్కిప్ చేయకండి వీడియోని అయితే ఫస్ట్. ఇది చూడండి, బెనారస్ సాఫ్ట్ ఆర్గంజా అండి. ఇది బెనారస్ లో వచ్చింది మనకి ఆర్గంజా వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ కి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లెహరియా ప్యాటర్న్ లో వచ్చేసింది. డిజైన్ అంతా కూడా విత్ బుట్టి డిజైన్ తో వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది, సేమ్ బార్డర్స్ ఇలా వచ్చేసింది. శారీ అంతా బెనారస్ సాఫ్ట్ ఆర్గంజా అండి. సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ అయితే, చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి ఎంత హెవీ రిచ్ గా కనిపిస్తుంది. చాలా రిచ్ గా ఉన్నాయి శారీస్ అయితే, ఆఫర్ లో ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్ వచ్చేస్తుంది. బ్రొకేడ్ స్టైల్లో చాలా స్మూత్ గా ఉంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ వరకు వచ్చేసింది. ఇది వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. కానీ శారీకి చాలా బాగుందండి. ఇది 999 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 999 free shipping, only 999 free shipping అండి. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. Banaras soft organza sari 999 free shipping అండి. రెడ్ కలర్, రెడ్ కలర్ కి చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ ఉంది చూడండి. ఖాదీ సిల్క్ లో మనకి డార్క్ బాటిల్ గ్రీన్ ఉంది. శారీ అంతా కూడా మనకి బుటీ డిజైన్ వచ్చేస్తుంది. దీనికి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చేసింది. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. 1099 ఫ్రీ షిప్పింగ్ లో సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. 1099 free shipping. Dark bottle green అండి. దీనికి డిఫరెంట్ గా మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు. బాటమ్ సైడ్ బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది వీవింగ్ బార్డర్ తో పాటు. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు వస్తాయి. ఈ శారీస్ చాలా సాఫ్ట్ గా ఉంటాయి, స్మూత్ గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి ఈ బుటీ డిజైన్, ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పళ్ళు ఏదైతే వస్తుందో అదే డిజైన్ అదే కలర్ లో మనకి ఈ శారీస్ కి బ్లౌజెస్ వస్తాయి. బ్లౌజ్ కూడా 1 మీటర్ వరకు వచ్చింది చూడండి, ఈ విధంగా వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. బర్డ్ డిజైన్ వచ్చేసి ఇక్కడ వచ్చేస్తుంది. సేమ్ మనకి పళ్ళు లాగానే వస్తుందండి. బ్లౌజ్ అయితే 1 మీటర్ వరకు వస్తుంది. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ శారీస్ కూడా వాషబుల్ ఏనండి. ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఈ శారీస్ షాంపూ వాష్ అట్లా చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి శారీస్ అయితే. 250 grams to 300 grams మాత్రమే ఉంటుంది. వెయిట్ ఉండవు అసలు. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, ప్రాబ్లం ఉండదు. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.